జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. నవగ్రహాల ప్రభావాన్ని అనుసరించే జాతకుడి జాతకం ఉంటుంది. సేవ, సంపద, ఆరోగ్యం, సంబంధాలు, జ్ఞానం ఇవన్నీ కూడా నవగ్రహాల ప్రభావం చేత మారుతూ ఉంటాయి. ఒకవేళ ఈ గ్రహాలు ప్రతికూలంగా మారితే జీవితం తలక్రిందులవుతోంది. ఇలా జరగకుండా ఉండాలంటే తప్పనిసరిగా నవగ్రహాలను అనుకూలంగా మార్చుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలను చేసుకుంటే వాటి ప్రభావంలో మార్పులు వస్తాయని పండితులు చెప్తున్నారు. నవగ్రహాలలో ప్రధాన అధిదేవత సూర్యుడు. ప్రజలకు ప్రయోజనాలు చేకూర్చే పనులు చేయడం ద్వారా నాయకత్వ లక్షణాలను పెంచుకోవచ్చునని పండితులు చెప్తున్నారు. చంద్రదోషం నుంచి విముక్తి పొందాలంటే పెద్దవారికి సపర్యలు చేయాలి. కుజగ్రహ దోషాల నుంచి విముక్తి పొందాలంటే రక్షణ రంగంలోని వారికి సహాయపడాలని పండితులు చెప్తున్నారు. తద్వారా మనకు బలం, ధైర్యం చేకూరుతుంది. పేదలకు సహాయం చేయడం ద్వారా బుధగ్రహ దోషాలు తొలగిపోతాయి. జ్ఞానం, తెలివితేటలు పెంచుకోవడానికి గురువులను ఆరాధించాలని పండితులు చెప్తున్నారు. దృష్టి లోపం ఉన్న వారిని ఆదుకోవడం వలన శుక్రగ్రహ దోషాలు తొలగిపోతాయి. ప్రేమానుబంధాలు బలపడతాయి. వైకల్యం ఉన్న వారిని ఇతోధికంగా సహకారం అందిస్తే శనీశ్వరుడు సంతోషిస్తాడని, తద్వారా జీవితంలో సమతుల్యత లభిస్తుందని పండితులు చెప్తున్నారు. రాహుదోషాల నుంచి బయటపడాలంటే నాడీ సంబంధిత వ్యాధిగ్రస్తులకు సపర్యలు చేయాలని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. మెడ వైకల్యం ఉన్నవారికి సేవ చేయడం ద్వారా ఆధ్యాత్మిక వృద్ధి లభిస్తోందని, సామాజిక చిక్కుల నుంచి బయటపడొచ్చునని పండితులు చెప్తున్నారు.